చదవండి ఆ మాట.
నీ రాజు నీతిపరుడును, రక్షణ గలవాడును.
నీతిపరుడును, నీ రాజు నీతిపరుడు మాత్రమే కాదు, నీకు రక్షణ ఇవ్వబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. రక్షణ అంటే ఏంటో చెప్పనా? ఈ లోకానికి మనకు తెగతెంపులు చేసుకోవటం. రక్షణ అంటే ఏంటో చెప్పనా? ఈ లోకం ఇంతవరకు మనల్ని బానిసలుగా ఉంచింది. పాపంలో పుట్టాం, పాపంలో పెరిగాం. వయసు వచ్చినాక వయసు పాపం, దాని వలన వచ్చిన కర్మ పాపం, ఇవి మనిషిని పట్టి పీడిస్తున్నాయి. పట్టి పీడించిన ఈ పాపం వలన వచ్చిన జీతం మరణం అని లేఖనాలు సెలవిస్తుంటే, ఆ మరణం పాపం వలన మరణం పొందిన వారందరూ ఆరని అగ్నిగుండంలో నరకంలో పడుతున్నారు. వారిని తప్పించాలని క్రీస్తు ప్రభులు వారు ప్రవచన రీతిగా మాట్లాడిన ప్రవచనమెత్తి ప్రవక్తలు మాట్లాడిన ప్రతి ప్రవచనాలు నెరవేర్చబడ్డానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. వచ్చిన ఆయన నీతిపరుడు. ఆ నీతిపరుడుగా మనం మార్చబడాలని మనల్ని ఆయన రక్తంతో కడుగుతున్నాడు. నీవు రక్తంతో కడగబడిన నాట నుంచి పాపంలో నుంచి తిరిగి ఆ పాపాన్ని విడిచిపెట్టి, పాపంలో ఆ జీవితాన్ని వదిలిపెట్టి క్రీస్తులో అంటు కట్టబడి జీవిస్తున్న నీ జీవితం మరలా పాపం వైపు వెళ్లకుండా, అపవిత్రత వైపు వెళ్లకుండా పరిశుద్ధత కలిగి నీవు జీవించేటట్లుగా దేవుడు, నేను నీతిపరుడును, నా నీతి కలిగిన రాజ్యానికి నిన్ను సిద్ధపరుస్తున్నా, నీవు నీతిమంతుడుగా నీతిపరురాలుగా జీవించాలని తెలియజేస్తున్నాడు. ఇచ్చిన రక్షణ ఈ లోకంలో మనకి ఏది రక్షణ కలుగు చేయదు. చాలామంది అనుకుంటారు, చేసిన పాపాలన్నీ చేసామండి, ఇప్పుడు చనిపోయే పరిస్థితికి వచ్చాం, ఈ పాపాలు కడుక్కోవాలంటే ఏం చేయాలి? ప్రతి ఒక్కరి మనసులో ఈ ఆలోచన ఉంటుంది, నా పాపం పోవాలంటే నేనేం చేయాలి? సత్రం కడితే పాపం పోయిద్దా? దాన ధర్మాలు చేస్తే పాపం పోతుందా? లేదా గోదానము, భూదానము, వస్త్రదానము, ఏ దానాలు చేస్తే పాపం పోయిద్దా? లేదా సలివేంద్రాలు పెడితే పాపం పోయిద్దా అని పాపం పోవడానికి బస్ స్టాండ్లు కడుతున్నారు, పాపం పోవడానికి సలివేంద్రాలు కడుతున్నారు, పాపం పోవడానికి సత్రాలు కడుతున్నారు. పాపం పోవాలి, నేను మంచి చేయాలి, మంచి కార్యాలు చేయాలని చెప్పి ఎన్నో దాన ధర్మాలు చేసి నా పాపం పోయింది, నేను పుణ్యం కట్టుకున్నా, నా పాపం పోయింది, నేను పరలోకానికి వెళ్ళిపోతా, నా పాపం పోయింది, నేను స్వర్గానికి వెళతా అని అనుకుంటున్నారు. కానీ క్రీస్తు రక్తము ద్వారా కడగబడకుండా ఏ వ్యక్తి పాపాన్ని నుంచి విడుదల పొందలేడు. అందుకే ప్రతిరోజు ఆయన సిలువలో కార్చిన రక్తం ఇంకా మన కోసం ధారలు ధారలుగా కార్చబడుతూనే ఉంది. ఆ కార్చబడిన రక్తపు నీడలోకి వస్తే, రక్తము చేత కడగబడితే ఆయన అంటాడు, నేను నీతిపరుడను, నీతి కలిగిన రాజ్యానికి నేను వారసుడిగా మారుస్తా, నీతిపరుడను, నిన్ను నీతికి బిడ్డగా నేను తయారు చేసి సిద్ధపరుస్తా, నా రక్షణను కాపాడుకునేటట్లుగా చేస్తా.